తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెగాస్టార్ chiranjeevi కలిశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసానికి వెళ్లిన chiranjeevi ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తన ఇంటికొచ్చిన chiranjeevi ని రేవంత్ ఆప్యాయంగా ఆహ్వానించారు. వీరిద్దరూ కాసేపు పలు విషయాలపై మాట్లాడారు. రేవంత్ పేరును సీఎంగా కాంగ్రెస్ హైకమాండ్ ప్రకటించిన వెంటనే అందరికంటే ముందుగా ఆయనను chiranjeevi అభినందించారు. మీ నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని, మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నానని chiranjeevi ట్వీట్ చేశారు. రేవంత్ను కలిసేందుకు సినీ ప్రముఖులు ఇప్పటికే అపాయింట్మెంట్ కోరారు. త్వరలోనే మనం కలుద్దామని వారికి సీఎం రేవంత్ చెప్పారు. కాగా ముఖ్యమంత్రిని chiranjeevi వ్యక్తిగతంగా కలిశారు. మరోవైపు రేవంత్, chiranjeevi భేటీ అయిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను రేవంత్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. మర్యాదపూర్వకంగా chiranjeevi గారిని కలవటం జరిగిందని రేవంత్ అన్నారు.